వరల్డ్ బ్రెయిన్ స్ట్రోక్ డే సందర్భంగా కాకినాడలోని అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు స్ట్రోక్ లక్షణాలు చికిత్స ముందస్తు జాగ్రత్తలపై వైద్యులు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా అపోలో హాస్పిటల్ సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ మైత్రి మాట్లాడుతూ బ్రెయిన్ స్ట్రోక్ సమయానికి గుర్తించి చికిత్స ప్రారంభిస్తే ప్రాణాలను కాపాడుకోవచ్చునని తెలిపారు స్ట్రోక్ లక్షణాలను గుర్తించేందుకు బి ఫాస్ట్ అనే పద్ధతిని గుర్తుంచుకోవాలని సూచించారు బి అంటే బ్యాలెన్స్ ఈ అంటే ఐస్ ఎఫ్ అంటే ఫేస్ డ్రూపింగ్ ఏ అంటే ఆర్మ్ వీక్నెస్ ఎస్ అంటే స్పీచ్ ప్రాబ్లమ్ టీ అంటే టైం టు యాక్ట్ ఇమీడియట్లీ అపోలో హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సర్వీసులు అందుబాటులో ఉన్నాయని స్ట్రోక్ వచ్చిన వెంటనే ఆస్పత్రిని సంప్రదించాల్సిందిగా వైద్యులు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో న్యూరో ఫిజిషియన్ డాక్టర్ రఘురామ్

ఇది కార్డియాలజీదా లేకపోతే న్యూరోస్ట్రోక్దా అనేది మన ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఎక్స్పర్ట్ అయితే ఉంటారండి ఎమర్జెన్సీ మెడిసిన్ డాక్టర్స్ వాళ్ళు ఏంటంటే ఇది స్ట్రోక్ అని నిమిషాల మీద మీకు రికగ్నైజ్ చేసేసి స్ట్రోక్ అని నిమిషాల మీద రికగ్నైజ్ చేసి ఇమీడియట్గా సిటీ షిఫ్ట్ చేసి సిటీ కానీ ఎంఆర్ఐ కానీ ఇన్స్ట్రక్షన్స్ని బట్టి అంటే న్యూరాలజిస్ట్ కానీ న్యూరోసర్జన్ కానీ ఇన్స్ట్రక్షన్స్ని బట్టి షిఫ్ట్ చేసి అది స్ట్రోకా లేకపోతే సర్జరీ చేయాల్సిన అవసరం ఉన్నదా లేకపోతే మామూలు బ్రెయిన్ స్ట్రోకా అనేది రికగ్నైజ్ చేయడానికి ఇక్కడ చాలా తక్కువ టైంలో ఇవంతా జరిగిపోతుంది వేరే మీకు తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఒకటే రూఫ్లో అంటే అంటే ఒకటే అంతస్తులో మీకు ఎమర్జెన్సీ మెడిసిన్ డాక్టర్లు చూడటం డాక్టర్లు ఇది న్యూరో స్ట్రోకో కాదా సేడ్ చేసి న్యూరోఫిజిషియన్ కచెప్పడం న్యూరోఫిజిషియన్ దగ్గర ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని న్యూరాలజిస్ట్ డాక్టర్ గారు కానీ న్యూరో సర్జన్ దగ్గర కానీ ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఇమీడియట్గా సిటీకి షిఫ్ట్ చేయడం ఎంఆర్ఐకి షిఫ్ట్ చేయడం అది అయిపోగానే మళ్ళీ ఐసీయూకి షిఫ్ట్ చేయడం ఐసీయులో స్ట్రోక్ ఇంజెక్షన్ స్టార్ట్ చేయడం ఇదంతా నిమిషాలనే జరిగిపోతుంది అదే మీకు అన్నీ ఒక రూఫ్లో లేని ఒక చోట సిటీ ఉంటే ఎంఆర్ఐ ఉండదు లేకపోతే న్యూరోఫిజిషియన్ ఉంటే న్యూరో సర్జన్ ఉండరు న్యూరో సర్జన్ ఉంటే న్యూరోఫిజిషియన్ ఉండరు అలాగ లేకుండా ఇక్కడ అపోలోలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఈ గోల్డెన్ అవర్లో కనుక రీచ్ అయితే కనుక పూర్తి న్యాయం జరుగుతుందండి పేషెంట్కి అదైతే మనం అపోలో హాస్పిటల్ గురించి అయితే ఆ విషయంలో పూర్తిగా అంటే హండ్రెడ్ పర్సెంట్ సే పేషెంట్కి న్యాయం జరుగుతుంది తర్వాత డాక్టర్ శరణ్ గారు ఆవిడ శరణ్ డిప్యూటీ మెడికల్ సూపరింటెండెంట్కి హాస్పిటల్లో ఉన్నారు తర్వాత ఆంజనేయులు గారు మీకు ఎలాగో పరిచయం ఇంకా నేను జీవీఆర్ మూర్తి నేను డెప్యూటీ జనరల్ మేనేజర్గా ఈ హాస్పిటల్లో ఇది పేర్లు కన్ఫ్యూజ్ కాకుండా అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కాండ్రేబుల్ శివరామ్ గాంధీ గారు అన్న ఆయన న్యూరో ఫిజిషియన్ అండి డాక్టర్ ఎంవి కిరణ్ కుమార్ గారు న్యూరో సర్జన్ గత ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఈ న్యూరాలజీ డిపార్ట్మెంట్ న్యూరోసర్జరీ డిపార్ట్మెంట్లో చాలామంది లైఫ్ సేవ్ చేశారండి ఇక్కడ బ్రెయిన్ ట్యూమర్స్ కానీ తర్వాత స్పైన్ సర్జరీస్ కానీ ఇటు స్ట్రోక్స్ కానీ ఇవన్నీ చేయడం వలన ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికే ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది సో అంటే వన్స్ మనం ఒక స్ట్రోక్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి సో చాలా మందికి మినిమం అవేర్నెస్ లేనిది పబ్లిక్లో లేనిది ఇది ఒకటే చాలా మంది ఇప్పటికీ కూడా మోర్ దాన్ టెన్ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ ఏదన్నా కాలుచే చేయ వీక్నెస్ వచ్చింది మాట మొదగా వచ్చింది అంటే వాళ్ళు ఫస్ట్ వెళ్ళేది కార్డియాలజీకి వెళ్తారు గుండె డాక్టర్ దగ్గరికి వెళ్తారు సో మెజారిటీ ఆఫ్ ది పేషెంట్స్కి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలుసు వాళ్ళు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మాట ముదగా వచ్చింది కాలుచే పడిపోయింది అంటే కళ్ళు తిరుగుతున్నాయి అంటే అప్పుడు వాళ్ళు న్యూరాలజిస్ట్ దగ్గరికి రిఫర్ చేస్తారు సో మోస్ట్ ఆఫ్ ది కామన్ పబ్లిక్ టెసంట్ నో వేర్ టు గో దే ఆర్ గోయింగ్ అంటే స్ట్రోక్ అంటే వాళ్ళు ఇప్పటికీ కూడా హార్ట్ అటాక్ అని అనుకుంటారు బట్ నో స్ట్రోక్ పర్సే అంటే బ్రెయిన్ స్ట్రోక్ అనే అర్థం సో మనం ఎక్కడికి వెళ్ళాలి ఈ సిమ్టమ్స్ ఐడెంటిఫై చేసుకున్న తర్వాత స్ట్రోక్ రెడీ సెంటర్స్ అని ఉంటాయి స్ట్రోక్ రెడీ సెంటర్స్ అంటే ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు ఒక న్యూరాలజిస్ట్ అండ్ ఐసీయూ డిపార్ట్మెంటు మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇమేజింగ్ అంటే సిటీ స్కాన్ ఎంఆర్ఎస్కాన్ ఇవన్నీ ఒకే చోట ఉండే ప్లేస్కి వెళ్తేనే మనం మినిమం టైం వేస్ట్ అవ్వకుండా అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ని మనం టైంకి తీసుకోవడానికి అవుతుంది సో వెరీ అంటే లెస్ దాన్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ ఇప్పుడు స్ట్రోక్ రేడింగ్ హాస్పిటల్కి వెళ్తున్నారు మిగతా హాఫ్ ఆఫ్ ది పాపులేషన్ ఇంట్లోనే ఉండిపోతున్నారు మిగతా సగం వచ్చేసి వేరే చిన్న చిన్న ఆర్ఎంపీ దగ్గర లేదా చిన్న చిన్న హాస్పిటల్ నర్సింగ్ హోమ్ దగ్గర స్ట్రక్ అయిపోతున్నారు సో దే ఆర్ లూజింగ్ దేర్ వాల్యుబుల్ టైమ్ ఇన్ రిసీవింగ్ దేర్ డెడికేటెడ్ ట్రీట్మెంట్ సో వన్స్ స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మనం ఎట్లా ట్రీట్మెంట్ చేస్తాం సో అంటే దేనికి రెండు రకాల ట్రీట్మెంట్ ఉంటుంది యాజ్ ఏ సెట్ ఐఎమ్ టాకింగ్ అబౌట్ ఓన్లీ ఇష్మిక్ స్ట్రోక్ వేర్ రక్తనాళంలో బ్లడ్ క్లాట్ ఉండే దాని గురించే నేను ఈరోజు మాట్లాడుతున్నాను సో అట్లాంటి పేషెంట్ ఎవరైనా వస్తే ఇమీడియట్గా అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ మినిట్స్ హాఫ్ అన్ అవర్ అయితే హాఫ్ అన్ అవర్ బట్ మ్యాక్సిమం ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో హాస్పిటల్లో ఉంటే మనం ఆ పేషెంట్కి మ్యాక్సిమం న్యాయం చేయడానికి కుదురుతుంది సో ఎట్లా చేస్తాం అంటే దీనికి థ్రాంబలైసిస్ అని ఒక ఇంజక్షన్ ఉంటుంది ఆల్టీప్లేజ్ అని సో ఆ ఆల్టీప్లేజ్ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల రక్తనాళంలో బ్లాక్ క్లియర్ చేసే ఛాన్సెస్ ఉంటాయి సో ఫస్ట్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో వస్తేనే ఎందుకు ఆ ఇంజక్షన్ పనిచేస్తుంది బికాస్ మొదటి నాలుగున్నర గంటల్లో వస్తే మనం ఆ రక్తనాళం క్లాట్ క్లియర్ చేస్తేనే ఆ ఏదైతే చనిపోతుందనుకున్న బ్రెయిన్ టిష్యూ ఉంటుందో అది సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సో ఆ నాలుగున్నర గంటలను మనం గోల్డెన్ పీరియడ్ అని కానీ విండో పీరియడ్ అని కానీ అంటాం సో ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ దట్ యాజ్ సూన్ యాజ్ వీ ఐడెంటిఫై ద స్ట్రోక్ సిమ్టమ్స్ వీ హ్యావ్ టు రీచ్ ద స్ట్రోక్ రెడీ హాస్పిటల్స్ విత్ ఇన్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ ఆర్ యాజ్ ఎల్ఈఎస్ పాసిబుల్ అంటే కొంతమంది పేషెంట్స్కి మనం మోర్ దాన్ అప్ టు నైన్ అవర్స్ వరకు కూడా మనం ఎంఆర్ఐని బట్టి మనం ఒక్కొక్కసారి త్రోబలైసిస్ ఇంజక్షన్ ఇవ్వాలా లేదా అన్నది పేషెంట్ టు పేషెంట్ బేస్ చేసుకుని మనం ట్రై చేస్తాం నేను డాక్టర్ కిరణ్ న్యూరో సర్జన్ అండి ఇప్పుడు గాంధీ గారు ఆల్రెడీ మీకు అన్ని వివరాలు క్లియర్గా చెప్పారు స్ట్రోక్లో ముందు మీకు చెప్పుంటారు రెండు రకాల స్ట్రోక్స్ ఉన్నాయి యూజువలీ న్యూరాలజీ న్యూరో సర్జరీ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ స్ట్రోక్ ట్రీట్మెంట్లో మెడికల్ పార్ట్ అంతా యూజువల్లీ న్యూరో ఫిజిషియన్ చూస్తారు మీకు అంతే అవగాహన సర్జికల్ పార్ట్ ఏదన్నా వచ్చేది ఏంటంటే యూజువలీ ఆ రెండు రకాల స్ట్రోక్లో రెండో రకం ఏంటంటే హెమరేజ్ అంటే మీరు గాంధీ ముందు చెప్పారు ఫస్ట్ అసలు స్కాన్ చేసి హెమరేజ్ కాకపోతేనే అప్పుడు ఇంజక్షన్ గురించి ఆలోచిస్తారు సో ఇప్పుడు ఏంటంటే మనం ఇంతకుముందు ఏంటంటే కార్డియాలజీ ఫస్ట్లో మనకి అవగాహన లేదు నేను ఊళ్ళోకి వచ్చిన కొత్త ఇరవై ఆలక ఓన్లీ కార్డియాలజీ హార్ట్ అటాక్స్ గురించి చేయలాగితే ఎడం చేయలాగినా బ్రెయిన్ అంటే ఈవెన్ సర్వైకల్ దానికి చేయలాగినా ఇమీడియట్గా కార్డియాలజీస్కి వెళ్ళే అంత అవగాహన వస్తుంది పబ్లిక్లో బట్ బ్రెయిన్ స్ట్రోక్ గురించి పబ్లిక్లో కార్డియాకు ఉన్నంత అవేర్నెస్ బ్రెయిన్ స్ట్రోక్కి లేదు అండ్ ఉన్నా అది సగం సగం అంటే కొందరికి ఇంజక్షన్ గురించి తెలుసు కానీ అది హెమరైజ్లో ఇవ్వకూడదని అని తెలియదు చాలాసార్లు హెమరైజిక్ స్ట్రోక్తో వచ్చిన వాళ్ళు కూడా మేము తొందరగా వచ్చాము ఇంజక్షన్ ఇవ్వండి ఇంజక్షన్ ఇవ్వలేదు ఇంజక్షన్ ఇవ్వలేదు అని హడా చేస్తాం సో బ్రెయిన్లో రెండు రకాలు ఒకటి రక్తనాళంలో క్లాట్ అయ్యి మీకు రక్త ప్రసారం జరగక వచ్చే స్ట్రోక్ ఇస్టీమిక్ స్ట్రోక్ రక్తనాళం పగిలి లేదా రక్తనాళం చెట్లు బ్లీడింగ్ అయ్యి వచ్చే స్ట్రోక్ హెమరేజిక్ స్ట్రోక్ సో న్యూరో సర్జన్స్ ఏంటంటే యూజువలీ హెమరేజిక్ స్ట్రోక్లో మేము ఇన్వాల్వ్ అవుతాం అంటే బ్రెయిన్లో హెమరేజెస్ అయ్యే అయితే కామనెస్ట్ కాజ్ మనకి బీపీ బీపీ కంట్రోల్లో పెట్టుకోకపోవటం అది కామనెస్ట్ రెండోది రక్తనాళంలో తేడా ఉన్నా రావచ్చు సో ఆ రెండు దాంట్లోనూ లేదా ఇష్కిమిక్ స్ట్రోక్లో చెయ్యి దాటిపోయిన తర్వాత అంటే మెదడ్లో బ్రెయిన్ డ్యామేజ్ అయిపోయి ప్రెషర్ ఎక్కువ అయితే అప్పుడు సర్జరీలు చేసి ప్రెషర్ తగ్గించాల్సి ఉంటుంది చాలామంది నాకు ఫోన్లు చేస్తారు ఫోన్ చేసినప్పుడు నియరెస్ట్ ఎక్కడ ఉంది అనేది చెప్పి ముందు అక్కడికి వెళ్ళమంటారు అది డయాగ్నోజ్ అయిన తర్వాత అప్పుడు ఫస్ట్ డోస్ ఇచ్చిన తర్వాత కావాలంటే తర్వాత మీరు స్టెబిలైజ్ చేసుకుని ఎక్కడికైనా షిఫ్ట్ చేయొచ్చు సో ఫస్ట్ ఎయిడ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ స్ట్రోక్లో ఎందుకంటే టైమ్ ఇస్ బ్రెయిన్ సో మీరు అవగాహనలో ఏంటంటే స్ట్రోక్ ఎలా రికగ్నైజ్ చేయాలి అండ్ వా ఎక్కడ పేషెంట్ ఉన్నారో వాళ్ళ నియరెస్ట్ సెంటర్స్ అండ్ మనకి ఈ చుట్టుపక్కల హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మంది ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న సెంటర్స్ అయితే మన సో అది మీరు చూసుకోవాలి వార్తలను ముఖ్యాంశాలు మరోసారి ప్రోటోకాల్ పాటించకుండా అధికారులు తనను అవమానపరిచారంటూ ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ ఆగ్రహం కాకినాడలో ప్రభుత్వం మత్స్యకారులకు అందిస్తున్న రేషన్ పంపిణీ కార్యక్రమం నుండి కోపంతో తిరిగి వెళ్లిపోయిన ఎమ్మెల్సీ తరచూ ఇదే ధోరణి కొనసాగుతోందని దీనిపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తారని వెళ్ళడు కాకినాడ అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఘనంగా వరల్డ్ బ్రెయిన్ స్ట్రోక్ డే స్ట్రోక్ లక్షణాలు చికిత్స ముందస్తు జాగ్రత్తలపై అవగాహన కల్పించిన అపోలో వైద్యులు కాకినాడలో బీచ్ రోడ్ కుంభాభిషేకం గుడి వద్ద రహదారులు దిగ్బంధించి మత్స్యకారుల ఆందోళన మత్స్యకారుల ప్రాణాలకు మృత్యువుగా ఉన్న బ్రిడ్జ్ నిర్మాణాన్ని వెంటనే నిర్మించాలని డిమాండ్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం